పాక్కు భారత్ మరో షాక్ ఇచ్చింది. పాకిస్థాన్తో పూర్తిగా వాణిజ్యం రద్దు చేసింది. పహల్గాం ఘటన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్న భారత్ దాయాది దేశం నుంచి ఎగుమతులు, దిగుమతులను నిలిపివేసింది. ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తక్షణమే ఈ ఆంక్షలు అమల్లోకి వస్తాయని తెలిపింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్థాన్ను దారికి తెచ్చేందుకు భారత్ కఠిన చర్యలు చేపడుతోంది. ఇప్పటికే పలు కఠిన నిర్ణయాలు తీసుకున్న భారత్ తాజాగా వాణిజ్యపరంగా కూడా పాక్కు చెక్ పెట్టే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. దొడ్డిదారిన కూడా పాక్ వస్తువులు దేశంలోకి రాకుండా పరోక్ష దిగుమతులను కూడా కేంద్రం నిషేధం విధించింది. భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. pakistan నుంచి ప్రత్యక్షంగా గానీ, పరోక్షంగా గానీ అన్ని వస్తువుల దిగుమతులపై వెంటనే నిషేధం అమలులోకి వస్తోంది. జాతీయ భద్రత, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ నిషేధం విధించినట్లు Directorate General of Foreign Trade D G F T నోటిఫికేషన్లో తెలిపింది. ఈ నిషేధానికి ఏదైనా మినహాయింపు కావాలంటే భారత ప్రభుత్వ అనుమతి తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది అసువులు బాశారు. ఈ ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకుంటోంది. పాకిస్తాన్కు ఉగ్రవాద సంబంధాలు బయటపడటంతో రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇప్పటికే భారత్ pakistan మధ్య ఉన్న పంతొమ్మిది వందల అరవై నాటి కీలకమైన నీటి పంపిణీ ఒప్పందమైన సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. pakistan ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తోందన్న కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. భారతదేశం pakistan మధ్య ఏకైక వాణిజ్య మార్గం వాఘు అటారీ సరిహద్దు. పహల్గాం దాడి తర్వాత ఆ మార్గాన్ని భారత్ మూసేసింది. అలాగే పాకిస్తానీయుల అన్ని రకాల వీసాలను కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. మన దేశంలో నివసిస్తున్న వారు భారత భూభాగాన్ని విడిచిపెట్టడానికి గడువు కూడా ఇచ్చారు. వైద్య వీసాలు కలిగిన వారు కూడా ఇందులో ఉన్నారు. దీనికి ప్రతిస్పందనగా pakistan సిమ్లా ఒప్పందంతో సహా భారతదేశంతో అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలను నిలిపివేస్తామని బెదిరించింది. ఇక ఇరు దేశాలు వైమానిక మార్గాలపై ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే.